Hi guys, welcome back to my channel. మేము ఇక్కడ శ్రీనగర్ Dmart వచ్చామండి. కొత్తగా open చేశారంటే ఎలా ఉందో ఏంటని చూద్దామని వచ్చాం. మా చెల్లి రోజు ఇక్కడ చాలా పెద్దది Dmart open చేశారు, చూడడానికి రా అని రోజు చెప్తుంటే ఎలా ఉందో ఏంటని ఇక్కడ చూడడానికి వచ్చాం. లగేజెస్ అనేవి బయట ఇచ్చేసి ఎంట్రన్స్ ఎంటర్ అయ్యి ఎలా ఆర్గనైజ్ చేశారో ఈ Dmart అనేసి మొత్తం వాడు చూసుకొని వచ్చామన్నమాట. అలా చూసుకుంటూ చూసుకుని నా చేయి నొప్పి వస్తుందని మా పాపను మా వారికి ఇచ్చాను. చూడండి, బాయ్ చెప్తే ఎలా చూస్తుందో తను. ఇంకా అలా చూసి తొందరలోనే మా పాపకు ఒక ఈవెంట్ చేద్దాం అనుకుంటున్నా. ఆ ఈవెంట్ కోసం ఒక ఫ్రాకు చూస్తున్నాను. అన్నీ అది ట్రెడిషనల్ ఈవెంట్ కనుక ట్రెడిషనల్గా ఉండాలని ఒక ఫ్రాక్ చూస్తున్నాను. కానీ ఆ ఫ్రాక్ ఏజ్ చాలా ఎక్కువ ఉంది, 2 ఇయర్స్ కంట. ఇంకో ఫ్రాక్ కూడా చూశాను, అది కూడా 2 ఇయర్స్ 3 ఇయర్స్కే ఉంది. ఇంకేం చేయలేక ఆ రెండు అక్కడ పెట్టేసి ఇంకో ఫ్రాక్ తీసుకున్నాం అనమాట. అలా ఇంటికి కావాల్సిన సామాన్లు కూడా తీసుకున్నాం. ఈ లోపు మా చెల్లి కాలేజ్ నుంచి వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చింది. వాళ్ళతో కాసేపు మాట్లాడి అలా బిల్లు వేయించుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాం. మీరు కూడా అంతేనా, చూడడానికి వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటారా? మీకు ఇంకెలాంటి అలవాట్లు ఉన్నాయి Dmartకి వెళ్ళేటప్పుడు అనేది నాకు కామెంట్ చేయండి. బాయ్, సీ you guys. అంతే, బాయ్ బాయ్.